హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు మీకు కొత్త షాప్ని అయితే పరిచయం చేయబోతున్నాను, ఆరాధ్య సిల్క్స్ అండి. రీసెంట్గానే షాప్ అయితే ఓపెన్ చేశారు, జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ అయిందంతే. అండ్ ఫస్ట్ వీడియో అయితే చేస్తున్నాము ఆరాధ్య సిల్క్స్ నుంచి. ఇక ఆరాధ్య ఫ్యాబ్రిక్స్ నుంచి ఆల్రెడీ మీకు వీడియో అయితే షేర్ చేశాను, వాళ్ళదండి ఈ షాప్ కొత్తగా పెట్టారు. ఇక శారీస్ విషయానికి వస్తే మాత్రం వావ్ అని చెప్పాల్సిందే, అలాంటి కలెక్షన్ అయితే ఉంది. అందులోనూ మనందరికీ అందుబాటు ధరల్లోనే ఇస్తున్నారు. హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ బనారసీ వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా మార్కెట్లో ఏ ఏ శారీస్ ట్రెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయండి. కానీ బయట కంటే చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. సో మీరు ఒకసారి రండి, క్వాలిటీ చెక్ చేసేసుకోండి, వెరైటీస్ చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకైతే తప్పకుండా నచ్చుతాయి. ఇక షాప్ వచ్చేసి మనకి కేపీహెచ్బీలో ఉంటుందండి, మలబార్ గోల్డ్ బ్యాక్ సైడ్లో ఉంటుంది. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కాంటాక్ట్ నెంబర్స్ వీడియోలో డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇక వీడియో మొత్తం ఎక్కడ కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, కలెక్షన్ అంత బాగుంటుంది. ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారు, ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ కూడా చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. ఇంకా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి.
మనం ఇందాక కిందన normal regular fancy type regular saris అవి చూసాము. ఇప్పుడు ఇది అత్యద్భుతమైన పట్టు చీరలండి. ఇక్కడ మీరు ఇది గమనిస్తే మొత్తం కూడా అసలు ఎంత చక్కగా వీవింగ్ వచ్చింది చూడండి. ఫ్లవర్స్ కానీ మీకు దాని చక్కగా వీవింగ్లో ఈ లతలు కానీ ఎంత చక్కగా వచ్చింది చూడండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుందండి. రిచ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీకు ప్రైస్ ఛాలెంజ్ చెప్తున్నాను కదండి, ప్రతి శారీకి కూడా fourteen thousand nine hundred and fifty rupees madam. Same sari షోరూంలో మీకు twenty five thousand to thirty thousand తక్కువ ఎవరు అమ్మడల్లా. మేమిది సెల్ఫ్ సొంత వీవింగ్ కావడం వల్ల మనం ఆ ప్రైసింగ్కి ఇస్తున్నాం. ఇది చూడండి, మీకు డిజైన్ పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు. ఈ రిచ్ పళ్ళులో మీకు ఈ డిజైన్ చక్కగా మీకు ఫ్లవర్స్ కానీ మీకు ఈ ఇది మొత్తం మీనాకారి వర్కే మేడం. ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా మీకు ఈ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి డిఫరెన్స్, మధ్యన మనకి చిన్న ఫ్లవర్స్ డిఫరెన్స్, ఈ లతలు డిఫరెన్స్, శారీ మొత్తం కూడా చక్కగా మీకు ఎక్కడ చూసినా కూడా డిజైనింగ్ అత్యద్భుతంగా ఉంటుందండి. సో మన కింద వచ్చేటప్పటికి త్రిబుల్ బార్డర్, అంటే మనకి చిన్న బార్డర్, ఆ తర్వాత రుద్రాక్ష బార్డర్, మధ్యన కడి బార్డర్. కిందన కూడా మీరు గమనిస్తే ఎంత చక్కగా వచ్చింది చూడండి వీవింగ్ ఫ్లవర్స్. సో సెల్ఫ్ వచ్చినట్టు. సో మీకు ఈ శారీ ఛాలెంజ్ ప్రైసింగ్ అండి మేడం, ఇది ఫిఫ్టీన్ థౌసండ్, అంటే ఇంకా ఫిఫ్టీన్ థౌసండ్ కన్నా కూడా తక్కువేనండి.
Fourteen thousand
Fourteen thousand nine ninety nine అంటే ఒక రూపాయి తక్కువ అనుకుందాం అనుకోండి.
ఇంకా.
ఫిఫ్టీన్ నేను చెప్తున్నాను కదా మేడం, ఇది ఫిఫ్టీన్ థౌజండ్కి తక్కువ మీరు బయట మార్కెట్లో కస్టమర్ కనుక తీసుకురాగలిగితే మేము ఫిఫ్టీన్ థౌజండ్ వర్త్ ఇంకో చీర ఫ్రీ ఇస్తాం మేడం.
ఉమ్. ఉమ్. ఓకే, విన్నారు కదా.
అది మాకు అది మాకు ఒరిజినల్ బిల్ కావాలి.
ఉమ్.
వాళ్ళు ఏదో మేము తెచ్చామండి అని చెప్తాం కాదండి.
ఉమ్.
సో మేము ప్రైస్ ఛాలెంజ్, ఈ ప్రైస్లో మీకు ఫిఫ్టీన్ థౌజండ్లో ఇంత ప్యూర్ పట్టు చీర మీకు దొరకదు.
ఉమ్. ఉమ్.
ఇది మీకు బయట పెద్ద పెద్ద షోరూముల్లో ముప్పై వేల రూపాయల దాకా ఉంటుందండి, ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు ఉంటుందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది మనం ప్రమోషన్ కోసం అని చెప్పేసి మన పేరు ఆల్రెడీ కస్టమర్స్లో పాతుకుపోయింది కాబట్టి మన జెన్యునిటీ కోసం అని చెప్పేసి ఓన్గా ఇప్పుడు మనం చేయించి తీసుకొచ్చిన శారీస్ మేడం ఇది.
ఉమ్.
ఇది యూనిక్ మేడం. ఇప్పుడు ఇందులో మన కలర్స్ ఉంటాయి అంటే కలర్స్ ఉండవు మేడం.
అవును, ఎందుకంటే ఉమ్.
పట్టు చీరల్లో మేము మెయింటైన్ చేసేది సింగిల్ కలరే. సో మళ్ళీ దీంట్లో నాకు కలర్ కావాలండి అంటే దొరకదు.
ఉమ్.
సింగిల్ కలర్, సింగిల్ కలర్లోనే మీకు ఇట్లా ఈ డిజైన్స్ వస్తుంది మేడం.
ఉమ్. ఉమ్.
మళ్ళీ దీంట్లో మనం కలర్స్ పెడితే గబ్బు అయిపోతుంది.
ఉమ్.
సో అందుకోసం మీకు ఇప్పుడు ఇదిగోండి, ఇలా మీరు ర్యాండమ్గా చూస్తే ఇది చూడండి ఎంత బాగుందో, పేస్టల్ కలర్స్ ఎంత గొప్పగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వంకాయ కలర్ వచ్చేసేటప్పటికి మీ కింద కలర్స్ ఇన్ బిట్వీన్ వీవింగ్ అద్భుతంగా ఉంటుందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇది కూడా ప్రైస్ ఎంత వచ్చేసి fourteen thousand five fifty, fourteen thousand five fifty.
ఉహు. same దాంట్లోనే ఎక్సలెంట్ ఉంది.
అది అదేనండి.
ఉమ్.
అంటే మనం మిడిల్ క్లాస్ బడ్జెట్ రీచబుల్ ఉండాలి మేడం. ఊరికే మనం హైఫై షోరూమ్ లాగా మనము ఆ ప్రైసింగ్ పెట్టాము, మనం గొప్పగా ఉన్నాము అనేది కాదు మేడం.
చాలా. ఉమ్. ఉమ్.
సో ఇది మనము వచ్చాము అంటే ఈ ప్రైస్కి షోరూంలో వాళ్ళు కంపేర్ చేసుకుంటే రెండు వస్తాయి మేడం మన దగ్గర, ఖచ్చితంగా రెండు వస్తాయి మేడం.
ఉమ్. ఉమ్. ఖచ్చితంగా రెండు తీసుకోవచ్చు.
నేను ఆ ప్రైస్ ఛాలెంజ్ చెప్పగలను.
ఉమ్.
ఇదే షోరూంలో మీకు ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు ఉంటుందండి.
ఉమ్.
ఏ పెద్ద షోరూమ్ పోయినా కానీ ఈ శారీస్ తీస్తే ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఇది, చాలా ట్రెండింగ్ ఐటమ్ ఇది.
ఉమ్. ఉమ్.
మీకు ఈ శారీస్ ఎక్కడ పోయి వాళ్ళు ముట్టుకున్నా కూడా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయల బడ్జెట్ చెప్తారు.
ఉమ్.
మీరు ర్యాండమ్గా మీరు మేడం ఇది మీరు ఏది పిక్ చేసినా కూడా ఎంత గొప్పగా ఉంటుంది చూడండి sari.
ఉమ్. Double border అంటే ఇది ఈక్వల్ బార్డర్తో వచ్చింది.
Double border madam, డబుల్ బార్డర్. ఇది twelve thousand five hundred madam.
ఇంకా తక్కువే, దానితో పోలిస్తే ఇది ఇంకా తక్కువ.
ఇది తక్కువే. ఇదిగోండి రిచ్ పళ్ళు, శారీ వీవింగ్, ఎంబోజింగ్ చూడండి మీరు. You can touch and feel, you can touch and feel. Embossing, double border మళ్ళీ.
ట్వెల్వ్ ఫైవ్ అన్నారా?
ఇది twelve thousand five hundred, twelve thousand four hundred and ninety nine, twelve five.
okay, అదే ట్వెల్వ్ ఫైవ్ అండి. Excellent, ఇంకా చెప్పక్కర్లేదు.
So మీకు ఆ ప్రైస్ రేంజ్లో మీకు ఈ ప్రైస్ రేంజ్లో ఇవన్నీ కూడా ఇప్పుడు చూడండి, ఇది పేస్టల్ కలర్. ఈ పేస్టల్ కలర్లో ఎంత ఉంది?
ఇది కూడా సేమ్ ఈక్వల్ బార్డర్స్ ఇచ్చారు.
Equal borders,
pink, light pink అండి, బేబీ పింక్ అంటాం కదా, ట్రెండింగ్ కలర్.
బేబీ పింక్. ఇప్పుడు ట్రెండింగ్ కలర్.
అది ఒక్కసారి ప్రైస్ చెప్పరా అండి?
ఇది fourteen thousand nine ninety nine అండి.
ఓకే.
ఇదిగోండి మేడం, కింద మనకి work like design skirt border అంటారు కదా, ఆ మాదిరి ఈ బోర్డర్ చూడండి. మీకు ఈ ఫ్లవర్స్ లో కూడా మీనాకారి వర్క్ వచ్చేసేసి ఎంత గొప్పగా ఉందో చూడండి. ఇది వచ్చేటప్పటికి fourteen thousand nine ninety nine.
ఇది కూడా అంతే తక్కువ ప్రైస్ లో, ఎందుకంటే
ఇది కూడా అంతే. అంటే నేను చెప్తున్నాను కదండి, మేము జస్ట్ కస్టమర్కి వాళ్ళకి రీచబుల్లో ఉండాలి. సో ఆరాధ్య సిల్క్స్ అంటే నిజంగానే వాళ్ళు ఆరాధించాలి, ఆ విధంగా ఉండాలి.
<laughs> మీరు ఇంత బాగా ఇస్తే ఇది ఆరాధించడానికి వాళ్ళేం వెనకాడరు.
సో అందుకు ఖచ్చితంగా మేడం, ఈ ఇప్పుడు మేము జస్ట్ టూ డేస్ అయిందండి స్టార్ట్ చేసి.
అదే
ఈ టూ డేస్లోనే ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర రెండు వందల యాభై పట్టు చీరలు అమ్మాం మేడం.
ఉమ్.
మేము నిజంగా మాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఉమ్.
మేము ఈ రెస్పాన్స్ వస్తుంది అనుకోలే.
ఉమ్.
యాక్చువల్గా ఒకళ్ళది పెళ్ళి వచ్చి పెళ్ళి నిశ్చయం అయిందన్నారు.
ఉమ్హు.
వాళ్ళు ఏదో వెళ్తూ వెళ్తూ మనకి మ్యాచింగ్ కోసం అని వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు మాది ఇట్లా కొత్తగా షాప్ స్టార్ట్ అయిందండి అంటే they are about to go to a well known good place for the sarees, ఏది పెద్ద షోరూమ్.
ఉమ్హు. ఉమ్. um. um. ఆ. అదే రెగ్యులర్ గా వాళ్ళే ఆ.
వాళ్ళు వెళ్ళబోతూ వెళ్ళబోతూ వాళ్ళు ఇటు వచ్చారు. వాళ్ళది ఇద్దరున్నారు అంటే లైక్ వాళ్ళ పెళ్ళి వాళ్ళ వాళ్ళ బంధువులది వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు కాల్ చేసేటప్పటికి వాళ్ళందరూ వచ్చేసి తీసుకున్నారండి.
ఉమ్. ఉమ్.
అసలు వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఉమ్.
మనకి అసలు చెప్తున్నారు కదా, స్టాక్ న్యూ స్టాక్ ఓపెన్ చేసాము.
ఉమ్.
వాళ్ళు అదే అనుకున్నారు అసలు ఇంకా ఈ ఆల్రెడీ వాళ్ళు వేరే దగ్గర చూసి వచ్చారంట.
ఉమ్హుహుహు.
చూసి వచ్చి మన దగ్గర చూడంగానే వాళ్ళు ఏదంటారు చూసారా వావ్ అన్నట్టు, ఇంకా అక్కడ ఫ్లాట్ వాళ్ళు.
ఉమ్. ఉమ్. <laughs> ఉమ్.
చాలా గొప్పగా ఉంటుందండి ప్రతి శారీ కూడా మీకు చాలా గొప్పగా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు చూడండి ఎంత ఎంత నీట్గా ఉంది ఈ వర్క్.
ఉమ్.
ఈ వర్క్ ప్యాటర్న్ మీకు బయట దొరకదు మేడం.
ఉమ్.
ఇది మన సెల్ఫ్ తొందరగా మన సొంతగా చేయించుకున్న వీవింగ్ ఇవన్నీ కూడా.
ఉమ్.
సో వే వేరే దగ్గర దొరికింది అంటే ఇక మా వీవర్ వాడు ఏమన్నా కక్కుర్తిపడి చేసిస్తే మనం ఏం చేయలేము. ఎందుకంటే ప్రతి ఒక్కడు బతకాలి కాబట్టి మనం ఏం చేయలేం.
ఉమ్.
మా వీవర్ని మనం కంట్రోల్ చేయలేం.
ఆ. ఆ.
వాడు ఇప్పుడు మన దగ్గర కాపీ చేసి వాడు ఇంకో దగ్గర పోయాడు అనుకోండి, ఖచ్చితంగా ఎవరో కూడా చేసిస్తాడు.
ఉమ్. ఆ.
ఇదిగోండి, ఇది కూడా fourteen thousand nine ninety nine, అద్భుతంగా ఉంటుందండి.
okay. ఉమ్.
ఇదిగోండి ప్యారెట్ డిజైన్ చూడండి,
ఉమ్. ఇంకా లెంత్ బార్డర్ వచ్చిందండి.
చాలా లెంత్ బోర్డర్, చాలా లెంత్ బోర్డర్, చాలా లెంత్ బోర్డర్.
బ్రైడ్స్ కి బాగుంటది, చాలా బాగుంటది. ఇది ప్రైస్ అంతేనా లేదంటే సేమా?
ఇది ప్రైస్ అదే రేంజ్ మేడం. ఇవన్నీ కూడా మీకు ఇది ఫోర్టీన్ నైంటీ నైన్, ఇవన్నీ కూడా అవే రేంజ్.
ఫిఫ్టీన్ అదే అంతే ఫిఫ్టీన్. ఎల్లో పర్పుల్ మ్యాచింగ్ కూడా ఒక్కసారి చూపించారా ఇక్కడ ఎందుకంటే ఇది ఎల్లో
ఎల్లో పర్పుల్ మెహందీకి అద్భుతంగా ఉంటుంది, మెహందీకి అద్భుతంగా ఉంటుంది.
ఆ బార్డర్ మ్యాచింగ్ ఇవ్వడం చాలా కొత్తగా ఉంది.
ఇది twenty four thousand five hundred madam.
మ్మ్.
ఇది వచ్చేటప్పటికి సెల్ఫ్ వీవింగ్ వచ్చేసేటప్పటికి మీకు ప్రతి చోట కూడా చిన్న చిన్న బాక్సుల్లో నెమళ్ళు వస్తాయండి.
మ్మ్.
ఈ నెమళ్ళే మనకి కనీసం ఒక వెయ్యి పైన ఉంటాయి ఈ చిన్న చిన్న నెమళ్ళు తలకాయలు.
మ్మ్, మ్మ్, మ్మ్.
ప్రతి బాక్స్లో కూడా చూడండి ఇలా మ్యాంగో, చిన్న మ్యాంగో డిజైన్తోని నెమలి డిజైన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఉంటుంది. మనకు వచ్చేటప్పటికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
లావెండర్ ఈ కలర్ మ్యాచింగ్ అయితే చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం ఇది చూడడం.
లావెండర్ లావెండర్ కలర్ అదే అదే అదేనండి చెప్తున్నా కదా మేడం మీకు. ప్రతిదీ మేము ఇంకా డిజైనర్ డిజైనర్ అంటే మేము గొప్పగా చెప్పుకుంటుందని నేను ఆ మాట అంటలేదు.
అంటే పట్టులో కూడా డిజైనర్ కాన్సెప్ట్ లాగా ఉంది.
ఈ ఎస్ కాంబినేషన్ కాంబినేషన్ కలర్ ఇదిగో ఇప్పుడు మనము దాంతో ఇట్లా చూసాము. ఈ లావెండర్ చూడండి ఇట్లా ఎంత బాగుందో.
ఇది ఇంకా ఇప్పుడు ట్రెండ్ కదండి, lavender with red colour combination. అతి పెద్ద బార్డర్ కదా.
చూపిస్తా చూపిస్తా అంటే రేట్ చూపిస్తాను boss. Three thousand thirty four thousand five hundred madam, pure thirty four thousand five hundred.
Thirty four thousand five hundred.
అంటే మన దగ్గర ఏంటంటే Up to fifty thousand range ఉంటుందండి. ఇది షోరూముల్లో మీకు ఎట్టి పరిస్థితుల్లో ఫిఫ్టీ థౌజండ్ నుంచి సిక్స్టీ థౌజండ్ తక్కువ ఎక్కడా ఉండదండి.
ఆహా! హ్మ్.
మనము హాఫ్ the rate అంటే వాళ్ళు ఒక పట్టు చీర కొందామని వస్తే రెండు గ్యారెంటీ కొంటారు.
హ్మ్. అది.
వాళ్ళు ముప్పై వేలు బడ్జెట్ అనుకుని వచ్చారనుకోండి, మన దగ్గర రెండు పిక్ చేయాలి, అంత గొప్పగా ఉంటుంది.
హ్మ్.
అదే బయట మీకు ముప్పై అని చెబుతాడు.
హ్మ్.
ఇప్పుడు ఇది చూడండి, ఈ శారీ చూడండి, silver silver special silver.
మొత్తం silver special అనిపిస్తుంది. ఒక్కసారి చూద్దాం.
ఇక నిజంగానే దీన్ని మనం కరిగేస్తే వెండి రావాలా, అంత రేటు పెట్టినప్పుడు ఖచ్చితంగా వెండి వస్తుంది.
హ్మ్. హ్మ్.
మొత్తం ఆల్ ఓవర్ అండి డిజైన్.
ఓకే.
ఇది పళ్ళు
సో, మొత్తం సెల్ఫ్ కాంబినేషన్ అనుకోండి ఇంకా.
సెల్ఫ్ అండి, ఇది సెల్ఫ్. ఇక మన
ఈక్వల్ బార్డర్స్ ఇచ్చారు. ఇది ఇప్పుడు మనకి లైక్ సెలబ్రిటీ శారీస్ అని చెప్తారు చూడండి.
సెలబ్రిటీ శారీ నేను, ఈ సెలబ్రిటీ శారీస్.
మొత్తం గోల్డ్ షేడ్‌లో అలా అన్నమాట. మొత్తం సిల్వర్ షేడ్‌లో తీసుకున్నారు.
ప్రైస్ లేదు ఇక్కడ. అవునండి, సిల్వర్లో తీసుకున్నాం, ప్రైస్ లేదు.
హ్మ్.
ఇది న్యూ స్టాక్ మేడం, ఇప్పుడే మా వాడు బాక్స్ ఓపెన్ చేసి తీసుకొచ్చాడు.
ఓకే. సో, మన వీడియో కోసమే జస్ట్ ఇప్పుడే తీసారంట.
ఇది న్యూ స్టాక్, మీ మన వీడియో కోసం అని చెప్పి తీసుకొచ్చి పెట్టాడు.
ఇంకా ప్రైస్ ట్యాగ్స్ కూడా వేయలే.
నేను I have to check out the price madam. ఇప్పుడే బేల్ ఓపెన్ చేశారు.
ఓకే. హ్మ్.
చూడండి, ఇది మొత్తం మీకు you can touch and feel.
హ్మ్.
So ఇదంతా కూడా you can touch and feel అండి.
హ్మ్.
ప్రతి పట్టు చీర కూడా మీరు ఆ ఫ్లవర్ అంటే ఫ్లవర్ గ్యారంటీ అక్కడ ఉండాలా, ఆ విధంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏదో ప్రింట్ మాదిరి ఏదో వీవింగ్ మాదిరి లేదండి. ఇది ఇప్పుడు లైన్స్ చూడండి, సెల్ఫ్ లైన్స్, సెల్ఫ్ వచ్చేసింది మీకు బార్డర్.
హ్మ్. బావుందండి. హ్మ్.
ఇది fourteen ninety nine madam,
హుహు. ఫిఫ్టీన్ థౌసండ్ రేంజ్‌లోనే ఇది కూడా మనకి designer.
fifteen thousand range. Fifteen thousand రేంజ్లో నా దగ్గర కనీసం అంటే వెయ్యి చీరలు ఉంటాయండి, వెయ్యి చీరలు ఉంటాయి.
ఆహా!
చెప్పాను కదా, నిన్న రెండు రోజుల్లోనే అత్యద్భుతంగా వెళ్ళిపోయింది.
ఇంకా మనం హ్మ్. హ్మ్. ఎందుకంటే బడ్జెట్ రేంజ్‌లో designer కాన్సెప్ట్‌తో వచ్చాయి.
Budget range madam, budget range. మనం ఇప్పుడంతా కూడా ఎట్లా ఉందంటే మేడం, పదిహేను వేలు పెడితే వాళ్ళకి ఇంత గొప్ప చీర ఎక్కడ రావడంలా.
హ్మ్. అది.
పదివేలు పెట్టేసేసి పాపం వాళ్ళు బాధపడుతున్నారు, ఏంది ఇది అన్నట్టు.
హ్మ్.
ఇది చూడండి, మనకి ఇది పళ్ళు వస్తుందండి, ఇది బ్లౌజ్ వస్తుంది,
సెల్ఫ్‌లోనే వస్తదండి.
సెల్ఫ్ అండి, సెల్ఫ్ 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 అండి.
కానీ ఇవి చాలా ట్రెండ్ ఇప్పుడు. ఈ కలర్స్ కానీ, డిజైన్స్ కానీ.
చాలా మంది సెల్ఫ్ కావాలంటున్నారు కదా, అట్లా సెల్ఫ్.
హ్మ్.
ఇది చూడండి, ఇది ఐటమ్ అల్టిమేట్ మేడం.
హ్మ్.
ఇది అల్టిమేట్ అంటే అల్టిమేట్. ట్వంటీ థౌజండ్ ఇది బడ్జెట్.
హ్మ్. హుహు.
మీకు అసలు ఇంకా సరదాగా కొనుక్కొని పోవాలి ఇంక నా దగ్గరికి వస్తే పట్టు చీరను కూడా.
ఓహో! అసలు చూడండి. ఇది కూడా ఈక్వల్ బార్డరే.
ఇక నేను చెప్తున్నా అదే మేడం, ఈక్వల్ బార్డర్స్. ఇక నా దగ్గరికి వచ్చినప్పుడు సరదాగా కొనుక్కొని పో.
హ్మ్.
చూడండి సార్, ఇది ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఈ చీర.
హ్మ్. హ్మ్.
ఇక నేను మాటల్లో దీన్ని వర్ణించలేను, అంత గొప్పగా ఉంది.
హ్మ్.
చూడండి, పైన కింద సేమ్ సైజ్ బోర్డర్ అండి, Gold finishing.
హ్మ్.
ఖచ్చితంగా మనము ఈ శారీని ఎవరన్నా చూస్తే వదిలే పరిస్థితే లేదు, అంత గొప్పగా ఉంది చూడండి మీ చీర.
హ్మ్. మల్టీ మీనాతో ఇచ్చారు. అది కూడా అసలు
అసలు ఇంకా మనం పట్టు చీరకి ఏమేం పేర్లు ఉన్నాయో అన్ని పెట్టేసేయచ్చు దీంట్లో.
<chuckles>
ఈ డిజైన్లు కానీ ఇవి కానీ ఇంకా నేను చెప్పే కొద్దీ దీన్ని దీని గురించి ఒక చీర గురించి మనం పదిహేను నిమిషాలు చెప్పుకోవాల్సి వస్తుంది. అసలు మనకి ఈ రెక్టాంగిల్ షేపుల్లో, స్క్వేర్ షేపుల్లో ఈ డిజైన్ వచ్చి పక్కన మనకి ఇట్లా వచ్చిన ఈ డిజైన్ కూడా ఫ్లవర్ డిజైన్ తీసి ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, మళ్ళీ ఇదొక డిజైన్, కింద డిజైన్ సేమ్ మనకి బోర్డర్ పైన కింద సేమ్ సైజ్ బోర్డరు.
అలా ఉంది. హ్మ్. హ్మ్.
అసలు ఇంకా మీకు ఈ పట్టు చీర చూడండి ఎంత గొప్పగా ఉందో, సరదా కొనుక్కొని వెళ్ళిపోతారండి.
హ్మ్. అంతే.
ఏదో మా ఇంట్లో నెక్స్ట్ రాబోయే ఫంక్షన్ కోసం ఇది కావాలని చెప్పేసి ఖచ్చితంగా కొనాల్సింది ఇంకా వాళ్ళు.
ఇంకా ఫంక్షన్ ఉన్నా లేకున్నా తీసి పెట్టుకోవాలి అలా అంతే.
అది చెప్తున్నా కదా మేడం, ఫంక్షన్ ఉన్నా లేకున్నా కొనుక్కోవాలా, లేకపోతే మనం ఉండే దగ్గర ఎదురోళ్ళ ఇంట్లో ఏం ఫంక్షన్ ఉంది మనం కట్టాలని చూడాలా, అంత గొప్పగా ఉంటుంది.
ఏదో ఒకటి ఉంటాయి కదా అట్లా.
చూడండి మీకు అసలు పళ్ళు కానీ మీకు శారీ మొత్తం కూడా ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
ఉమ్.
అసలు చీర మీకు చాలా గొప్పగా ఉంది, మొత్తం ఆల్ ఓవర్ అండి.
ఉమ్.
ఇది చీర మొదల కాడి నుంచి కూడా చీర మొదల కాడి నుంచి కూడా చివరి దాకా మొత్తం శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్, చాలా గొప్పగా ఉంటుంది ఇది.
ఆల్ ఓవర్ ఇస్తూ ఉమ్. ఉమ్. చూడండి ఇలా ఉన్నది.
సో మీకు ఈ డిజైన్స్ మీకు బయట దొరకవండి, Unique designs.
ఉమ్. ఎంతన్నారు ఇది ఇప్పుడు ప్రైస్?
ఇది twenty thousand range madam.
Okay, twenty thousand range.
I just show you one minute madam.
ఒకసారి కన్ఫర్మ్ చే
Nineteen thousand nineteen one nine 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 ఒక రూపాయి డిస్కౌంట్ ఇచ్చాం.
<laughs> twenty థౌజండ్లో
Twenty thousand one rupee తక్కువ, నైన్టీన్ థౌజండ్ నైన్ నైన్టీ నైన్లో నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ చీర కనుక ఎవరన్నా ఆ ప్రైస్ కనుక పట్టకరాగలిగితే ఈ వర్త్ శారీని మేము ఫ్రీగా ఇచ్చేస్తాం.
విన్నారు కదా, ఇలా అన్నమాట. ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి డిజైనర్ పట్టు.
సో చూడండి, ఇప్పుడు దీంట్లో కలర్లు కావాలి అంటే మా దగ్గర ఉండవండి, మేము చేయించం కూడా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చూడండి, బోర్డర్ అదే, డిజైన్ మారిందే, ఎంత బాగుంది చూడండి.
ఉమ్. ఓకే, సేమ్ బార్డర్తో. ఉమ్. అసలు ఇందులో మొత్తం పువ్వులే.
ఇరవై వేలల్లో మీకు ఇరవై వేలల్లో మీకు ఈ డిజైన్లో ఈ బార్డర్స్లో అసలు మీకు పెళ్లి పట్టు చీరలు అద్భుతంగా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు మీకు ఇదే శారీ బయట నలభై ఐదు వేలు యాభై వేలు అండి.
అవును, ఇక షోరూమ్ను బట్టి వాళ్ళు ప్రైస్ అనేది పెట్టుకుంటారు.
షోరూంలో మీకు forty five to fifty thousand లేని అసలు ఈ శారీస్ లేవండి, ప్యూర్ పట్టు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనము దీంట్లో వాళ్ళ భాష ఉంటుందండి, నాలుగు కుట్లు అట్లా ఉంటుందండి. సో హైయెస్ట్ రేంజ్ అనమాట అవన్నీ కూడా.
ఉమ్మ్, ఉమ్, ఉమ్,
మీకు ఆ పెటల్స్ ఇదిగోండి చూడండి, ఈ పెటల్స్ కానీ మీకు ఈ మీకు ఈ లీవ్స్ కానీ ఈ పువ్వులు కానీ మీకు ఎంత అందంగా తీసాడు చూడండి ఆ డిజైన్, చక్కగా ఉంటుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు మీకు ఈ శారీ ఈ ఇది పెళ్లి శారీ ఎవరన్నా మా దగ్గర తీసుకొని వెళ్తే ఎక్కడ కొన్నారని చెప్పి ఆ చుట్టాలు అడిగేసి మళ్ళీ మా దగ్గర రావాలా, అలా ఉంటుంది చీర.
ఉమ్, ఉమ్. <laughs> ఉమ్, ఉమ్.
సో ఏ చీర అయినా కానీ నా దగ్గర అంత అద్భుతంగా ఉంటుందండి, అంత అద్భుతంగా ఉంటుంది.
అంతేలేండి, ఏదైనా అంతే. ఇంకోటి మరీ ఆనిముత్యాలాగా ఉన్నాయి ఇవి.
అదే కదండి, ఇప్పుడు ఇరవై వేల రూపాయల చీరకే మనకి ఈ విధంగా ఉంది.
ఆ,
ఇంక నేను యాభై వేల రూపాయల చీరకి అయితే ఇంక అసలు మీరు చెప్పినట్టు బంగారం రావాలా, అట్లనే వెండిను రావాలా.
ఉమ్, ఉమ్,
ఇది ఇరవై ఐదు వేలు గోల్డ్.
ఆ. గోల్డెన్ షేడ్లో.
ఇక వన్ గ్రామ్ గోల్డ్ అనొచ్చు, టూ గ్రామ్ గోల్డ్ అనొచ్చు, త్రీ గ్రామ్ గోల్డ్ అనొచ్చు.
ఉమ్,
ఖచ్చితంగా గోల్డ్ కలవంది ఈ చీర తయారు అవ్వదు.
ఉమ్. ఇదంతా కూడా పళ్ళు ప-
ఎంత అద్భుతంగా ఉంది చూడండి, రిచ్ పళ్ళు, ఆల్ ఓవర్ మొత్తం డిజైన్ చూడండి.
ఉమ్,
మీకు ఏదో అంటాను కదా సెల్ఫ్ డిజైన్ అన్నట్టు, ఆ మాదిరి మీకు పెటల్స్, ఫ్లవరు, చాలా సూపర్బ్ ఐటమ్ అన్నమాట ఇది.
ఉమ్, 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 ఉమ్.
ఇది వచ్చేటప్పటికి మీకు ప్రైస్ ఎంత చెప్పాను మేడం, నేనే మర్చిపోతున్నా.
ట్వంటీ ఫైవ్ అన్నట్టున్నారా?
Twenty five twenty five థౌజండ్లో మీకు ఇది ఫిఫ్టీ థౌజండ్ వర్త్ శారీ.
twenty ఫైవ్లో
ఇదిగో twenty five thousand one ninety nine, ఆ టూ హండ్రెడ్ కూడా మా ట్రాన్స్పోర్ట్ అండి.
twenty five two <chuckles>
ఆ, ఈ టూ ఎందుకంటే మేము ఈ ప్రైసింగ్ ఎందుకు మెయింటైన్ చేయగలుగుతున్నామంటే మేము ఆల్రెడీ ఈ బట్టల ఫీల్డ్లో ఉండబట్టి పాతికేళ్ళు అయింది. సో మాకు ఎవరెవరు ఏ ఐటమ్ ఎంత చేస్తారు, దీంట్లో ఎంత వాడతారు, ఇవన్నీ మాకు తెలుసు. ఎన్ని పోగులేస్తారు, ఎంత ఇది తీస్తారు, ఎంత వెయిటేజ్ రావాలా, ఇవన్నీ మాకు ఐడియా ఉంది కాబట్టి మేము మాకు ఆ ధరకు దొరుకుతుందండి. మీకు మేము ఆ ధరకు మేము ఇచ్చేయగలుగుతున్నాం. సో ఇది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ గోల్డ్ అండి. గోల్డ్ కావాలనుకున్న వాళ్ళకి, ప్యూర్ గోల్డ్ కావాలనుకున్న వాళ్ళకి నా దగ్గరే దొరుకుద్ది, ఇంకెక్కడా దొరకదు. ఆ పైన బోర్డరు కింద బోర్డరు అద్భుతంగా ఉంటుంది. ఇదిగోండి ఇంకో చీర, ఇది అసలు ఇంకా అద్భుతం. Nineteen thousand nine ninety nine అంటే ఇరవై వేలు.
ట్వంటీ థౌసండ్ లో
ట్వంటీ థౌజండ్లో ట్వంటీ థౌజండ్లో మనకి కెమెరాలో చూసేదానికంటే వాళ్ళు ప్రత్యేకంగా వచ్చి నా దగ్గర చీరలు చూసి కొనుక్కున్నా పర్లేదు మేడం, నా జెన్యునిటీ తెలుసుకోమంటున్నాను.
అదే.
నాకు కొనద్దు, ఆ, కొనద్దు.
వచ్చి చూడండి.
నా దగ్గర రాంగల్ మీరు కొనండి అని నేను చెప్పను. నేను నా దగ్గర ఉన్న మీరు ఐటెం చూడండి, ఐటెం చూసి మీరు కంపేర్ చేసుకొని అప్పుడు నా దగ్గర కొనండి.
ఉమ్, ఉమ్,
నేను ఇంకా ఈ ప్రైస్ మీద ఇంకా నేనైతే డిస్కౌంట్ ఇవ్వలేను, ఎందుకంటే నేను ఇచ్చేదే నాకు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఖర్చులు రావాలా. నేను ముందర నేను కస్టమర్ లోపల కస్టమర్కి నేను ట్రస్ట్ వర్తి బిల్డప్ అవ్వాలి. ఆల్రెడీ నా మ్యాచింగ్ సెంటర్ ఉంది.
ఉమ్,
సో నేను ఇప్పుడు మరి దీన్ని తీసుకురావాలి అంటే కస్టమర్కి తెలియాలి కదా, యూనిక్ ఉండాలిగా నేను.
ఉమ్,
అందువల్ల మీకు ప్రైస్ కాంపిటీషన్ లో మేము గెలవాలి.
ఉమ్, ఉమ్,
ఇది చూడండి, ఇప్పుడు చూడండి పళ్ళు చూడండి.
ఉమ్. అసలు కలర్ కానీ డిజైన్ కానీ ప్రతిదీ యూనికే అండి.
అది మీకు దొరకదు మేడం. ఇది మీరు పెద్ద పెద్ద షోరూమ్లకు వెళ్ళి నా దగ్గర శారీ ఇది కొనుక్కొని వెళ్ళి మీరు ఎక్కడన్నా నాకు ఈ ప్రైస్కి వస్తుంది అంటే నేను చెప్తున్నాను కదా, చీరకి ఇంకో చీర ఫ్రీ, డౌటే లేదు.
ఉమ్,
నా దగ్గర యాభై వేల రూపాయలు హైయెస్ట్ అండి, ఇంక నేను అంతకన్నా పెట్టను.
ఉమ్,
ఎందుకంటే అంతకన్నా ఎక్కువ పెడితే బడ్జెట్ ఇంకా ఎక్కువైపోతుంది మనకి. ఆ యాభై వేలదే బయట లక్ష అమ్ముతున్నారు.
అదే అదే.
ఆ, మనం ఆ ఒరిజినల్ రేట్కి ఇచ్చేస్తున్నాం.
ఉమ్.
ఆ, తమ్ముడు ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ శారీ ఒకటి
ఇద్దరికి ఇది ఒకసారి ఈ పైది
తీస్తాను మేడం, అది కూడా తీస్తాను. ఇదిగోండి గోల్డ్లోనే మనకి ఇందాక కవర్ అయినప్పుడు ఇది చూడండి ఎంత బాగుందో.
ఉమ్, ఇది కూడా డబుల్ అంటే ఈక్వల్ బార్డర్ తో.
అద్భుతం, అమోఘం.
అసలు గోల్డెన్ ఎల్లో అంటాం కదా, అట్లా ఇచ్చారు.
అద్భుతం, అమోఘం, అమేజింగ్ అని ఇంకా ఏ వర్డ్ వాడినా కూడా మా దగ్గరే దొరకాల.
తక్కువే. ఎంత?
Forty two thousand eight hundred and fifty rupees.
Okay.
ఎనభై వేల రూపాయలు లేనిది ఈ చీర బయట లేదు.
ఉమ్,
ఇప్పుడు చెప్పండి అసలు.
ఉమ్.
ఇంకా మీరు వీడియో తీస్తున్నారు కదా, ఇంకా మీకే అనిపిస్తుంటుంది మనసులో ఇట్లాంటి రెండు కొనుక్కోవాలని, అంత గొప్పగా ఉంటుంది.
<laughs> అలా ఉన్నాయిలెండి.
సార్ ఇప్పించేయండి సార్ రెండు, <laughs> మేడంకి ఇప్పించేసేయండి.
ఆ!
ఏ, ఇదిగోండి ఈ డిజైనింగ్ కానీ ఆ కింద డిజైన్ కానీ ఈక్వల్ బోర్డర్స్ వస్తుందండి.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి ఇది ఫిఫ్టీ థౌజండ్ మేడం.
ఓకే.
ఆహా, సో light
అన్నిటికీ silver. Thirty seven sorry thirty seven thousand nine hundred fifty rupees అండి ఇది.
thirty seven అంట. లైట్ బేబీ పింక్ షేడ్ అండి, అట్లా ఆ కలర్ షేడ్కే పడిపోవాలి.
సో పింక్ షేడ్ అండి. ఇది మనము ఏమంటారంటే పేస్టల్ కలర్స్ అంటారు కదా మేడం.
అవును.
చాలా మంది ఈ రోజున పేస్టల్ కలర్స్ కి చాలా ఇష్టపడుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇట్లా మనకి రెడ్ కాంబినేషన్, ఇది సెల్ఫ్ కాంబినేషన్.
ఉమ్, ఉమ్,
సెల్ఫ్ కాంబినేషన్కి ఏమవుతుందంటే ఇవాళ రేపు ఈ యుఎస్ నుంచి వచ్చిన పిల్లలు ఈ సెల్ఫ్ కాంబినేషన్ ఎక్కువ అడుగుతున్నారు.
ఉమ్. ఇవే ఎక్కువ తీసుకుంటున్నారు. అవును
సో మనకు మామూలుగా ఇండియాలో ఏంటంటే కంచి బార్డర్ అడుగుతారు.
అవును.
ఈ బయట నుంచి వచ్చిన పిల్లలు ఏంటంటే ఈ సెల్ఫ్ బార్డర్లోనే ఇట్లా అడుగుతున్నారు.
ఉమ్,
సో అట్లా మనకి అద్భుతమైన
ఉమ్, ఉమ్,
ఇదిగోండి, మీకు ఎక్కడ చూసినా weaving you touch and feel అద్భుతంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఇది కూడా light pastel shade, అంటే కొంచెం cream colour లా ఉంది, దానికి సీ గ్రీన్ ఇచ్చారు.
Hundred percent light pastel shade. మీకు దీని ప్రైసింగ్ ఏముంది చెప్తాను. Twelve thousand five sixty.
Twelve thousand five sixty only.
తమ్ముడు నేను రేట్ ఎక్కువది అడిగా, మీరు చిన్నది తక్కువ చూపిస్తున్నారు. కస్టమర్లకి తెలియాలి మన దగ్గర యాభై వేల రూపాయలు పట్టు చీర ఎంత గొప్పది ఉందనేది. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ సిక్స్టీ, యాభై వేల రూపాయల అవుట్పుట్ వచ్చేసింది దీనికి.
ఓకే. ఇది చూద్దామండి ఎంతవరకు.
మేడం ఇది అద్భుతం.
ఇది అంటే ఆ కలర్ ఇప్పుడు ట్రెండ్ కదా.
ఇంకా పేస్టల్ కలర్స్లో ముప్పై ఏడు వేల ఎనిమిది వందలు మేడం ఈ చీర,
Thirty seven thousand eight hundred.
thirty seven thousand eight hundred. మీరు you touch and feel the weaving. నేను
అసలు ఇది రియల్ గానే చూడాలి, ఎంత కెమెరాలో చూసినా అది అర్థము అవ్వదనుకుంటా నేనైతే.
ఇవి రియల్గానే చూడాలి, ఇవి రియల్గానే చూడాలి. ఇది రియల్గా చూడకపోతే మరి నాకు ఇబ్బంది అయింది. అందుకని నేను ఏమంటున్నా అంటే రండి, కొనొద్దు, చూసి వెళ్ళండి.
ఉమ్,
అట్లీస్ట్ నాకేంటంటే కస్టమర్ స్టెప్ ఇన్ మేము కొత్తగా పెట్టిన దానికి we will be satisfied.
um, um. అది ఇది చూడండి ఒక్కసారి.
అద్భుతం, అమోఘం, ఇక పేరు లేదు దీనికి. చూడండి
బార్డర్ ఎంత స్పెషల్ గా చేశారో.
బోర్డర్ మీనాకారి ఉంది, ఇక అన్నీ ఉన్నాయి మేడం. ఇంక దీంట్లో మనకి ఇది లేదు అది లేదు అంటానికి లేదు. ఆల్ ఓవర్ శారీ మొత్తం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది. Thirty nine thousand eight hundred madam,
Thirty nine thousand eight hundred.
thirty nine thousand eight hundred. ఇక నేను ఫిఫ్టీ థౌసండ్ శారీ ఇంకా మా వాళ్ళు బే బేల్ బ్రేక్ చేయలేదు అంటున్నారు. నేను అది చూపిస్తాను మీకు నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో. ఇక మీరు మమ్మల్ని వదలరు కూడా, ఎందుకంటే వ్యూవర్షిప్ ఖచ్చితంగా పెరుగుతుంది దీనికోసం. సో ఈ ఐటమ్ మీకు బయట ఏదైనా కానీ సిక్స్టీ థౌసండ్ ఉంటుంది. సో పెళ్ళిళ్ళకి వాటికి కావాలన్నప్పుడు ఒక్కసారి స్టెప్ ఇన్ అయితే నా దగ్గర వాళ్ళు అనుకున్న బడ్జెట్కి ఏదైతే ఉందో దానికన్నా తక్కువ ఉంటుంది. అది ప్రైస్ ఛాలెంజ్ నేను చెప్పేది. వాళ్ళు వెయ్యి రూపాయల్లో కొనాలి ఈ చీర, మా వాళ్ళు కొనుక్కొచ్చారు అనుకుంటారు కదా, మా ఇంటి పక్కన వాళ్ళు కొన్నారు, మా ఎదురోళ్ళు కొన్నారు, మా పిన్ని కొన్నది, మా అక్క కొన్నారు అంటారు కదా. ఆ వెయ్యి రూపాయల చీరని మనం ఏడు వందల ఎనభైకి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా వావ్ అనాల్సింది. సో ఆ విధంగా మీకు ప్రతి వాళ్ళు ఒక లక్ష రూపాయల బడ్జెట్లో వచ్చారనుకోండి, నా దగ్గర ఎనభై వేలు డెబ్బై ఐదు వేలతోనే మొత్తం వాళ్ళు షాపింగ్ క్లోజ్ చేసుకోవచ్చు, ఇంకా ఎక్స్ట్రా వస్తుంది వాళ్ళకి. సో ఆ విధంగా నా దగ్గర ఐటమ్ హ్యాండ్ఫుల్ మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. ఇక పట్టు చీరల్లో కానీ మీకు ఫ్యాన్సీ చీరల్లో కానీ మనకు అత్యద్భుతంగా ఉన్నాయి మేడం. సో అట్లా మనకి గద్వాలు కానివ్వండి, కంచిపట్టు కానివ్వండి, ఇదిగోండి పదహారు వేల ఐదు వందలు.
ఇప్పుడు ఇది కూడా బాగా రన్నింగ్ కలరే,
అవును, బాగా రన్నింగ్ కలర్ మేడం.
ట్రెడిషనల్ అండి ఇవన్నీ.
అవన్నీ ఇంకా ఫ్యాన్సీకి ఫ్యాన్సీ టైప్లో ఉంది, ట్రెడిషనల్లో ఉంది. అసలు ఇంకా మనకి silver gold, silver gold all over మొత్తం.
వీడియో అయితే చూసారు కదా, శాంపుల్ కి మాత్రమే అండి వీడియోలో చూపించిన కలెక్షన్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు శారీస్ గురించినటువంటి ఐడియా వస్తుంది, పర్సనల్గా మీరు క్వాలిటీ చెక్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇంతకు మించిన డిజైన్స్ అనేవి చూసుకోవడానికి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.